Hello,
Thanks Vijay. నా కళ్ళతో ఈ ప్రదేశాన్ని చూడటం మొదలుపెట్టాక చాలా బాగుందనిపిస్తుంది.
that's great. రేపు ఈవినింగ్ ఫ్రీయేనా?
ఫ్రీ.
యాక్చువల్లీ మూవీకి రెండు టికెట్స్ ఉన్నాయి. ఫ్రెండ్ బిజీగా ఉండి రానన్నాడు. నువ్వు వస్తావేమో అని అడిగా.
ఇంకా అడగలేదేంటా అనుకున్నా. సినిమాల్లో అడిగినట్టే యాస్టీస్గా అడిగాడుగా. ఆలోచిస్తాను.
అంటే?
మిస్టర్ విజయ్, ఒక అమ్మాయి రాను అంటే ఆలోచిస్తుందని అర్థం, ఆలోచిస్తానంటే వస్తుందని అర్థం, వస్తాను అంటే అసలు తన అమ్మాయి కాదని అర్థం.
ఓ,
ఇంతకీ ఏ ఫిల్మ్?
వస్తే తెలుస్తుంది.
Okay, see you there.
ఇన్నాళ్ళు ఇండియాలో ఉన్నావు, ఎలా ఉన్నా పర్లేదు, కానీ ఇది అమెరికా. ఈ అమెరికాకి నీ అందాన్ని చూపించే టైం వచ్చింది.
అంటే ఇప్పుడు నేను అందంగా లేనంటున్నావా?
Hello, miss.
అలా కాదు.
May I help you? Wow, you look beautiful. I like your style. Where are you from?
India?
Oh, let me show our collection. Please.
Vijay?
No no Samyukta, బ్లాక్ నీకు సూట్ అవ్వదు. Let's go with grey.
బాగుందా?
Beautiful.
Thank you.
Grey డ్రెస్లో ఎలా ఉంటావో తెలియదు కానీ బ్లాక్లో చాలా అందంగా ఉన్నావు. I'm happy. ప్రపంచం నిన్ను కొత్తగా చూడబోతుంది.
Thank you.
మానస సంయుక్త, వెళ్దామా?
ఎక్కడికెళ్తున్నారు?
కనపట్ల జాగింగ్కి.
ఈ ఇంటి చుట్టూనే రౌండ్స్ కొట్టండి, ఎక్కడికి వెళ్ళొద్దు, దారి మర్చిపోతారు.
ఓ, అంటే నా మెమరీనే క్వశ్చన్ చేస్తున్నావా? మా బ్యాంక్లో ఏ కబోర్డ్లో ఏ డాక్యుమెంట్ ఉందో, ఏ లాకర్లో ఎన్ని నోట్లున్నాయో, ఎవడ అకౌంట్లో ఎంత డబ్బు ఉందో ఇట్టే చెప్పేస్తారని ఊరంతా చెప్పుకునేవాళ్ళు. ఊరు మారినంత మాత్రాన మెమరీ మారిపోతుందా విమల?
అవన్నీ గుర్తుంచుకునే అసలైనది మర్చిపోయారు. విమల కాదు, కమల.
ఓ, ఊరు మారగానే పేరు కూడా మార్చుకున్నావు విమల. గట్టి కొట్టుకోకు, మెమరీ లాస్ అవుతుంది.
స్వాట్ అనాలిసిస్ అనేది ఏ బిజినెస్ చేసే ముందైనా లిసన్, ఒక క్లియర్ ఓవర్వ్యూ కోసం చాలా ఇంపార్టెంట్.
What?
What కాదు, స్వాట్. స్వాట్ అంటే మార్కెట్లో మనకున్న strengths, weakness, opportunities and threats అర్థం చేసుకోవడం కోసం చేసుకునే సెల్ఫ్ అనాలిసిస్. యాక్చువల్లీ మన లైఫ్లో కూడా ఈ అనాలిసిస్ ఉపయోగపడుతుంది.
ఎలా?
ఇప్పుడు నా లైఫ్నే ఒక ఎగ్జాంపుల్గా తీసుకుంటే, చిన్నప్పుడే బిజినెస్ చేయటం నా గోల్ అని డిసైడ్ అవడం నా స్ట్రెంగ్త్. చిన్నప్పటి నుంచి అమ్మ ఏం చెప్పినా, అన్నయ్య ఏం అడిగినా నా ఇష్ట ఇష్టాల్ని పక్కన పెట్టి ఎదురు చెప్పకపోవడం నా వీక్నెస్. ముందున్న జీవితం, ఈ విశాలమైన ప్రపంచం ఆపర్చునిటీస్. అనుకున్నది చేయలేనేమో అన్నది నాకున్న థ్రెట్.
వావ్ సంయుక్త, నీకున్న క్లారిటీ నాకుండుంటే బాగుండేది.
ఎంత క్లారిటీతో ఉన్నా లైఫ్లో ఏది మన కంట్రోల్లో ఉండదు. అనుకున్నది అనుకున్నట్టు చేయడమే the toughest thing. అదే లైఫ్ అంటే. So being positive is the best solution.
Samyukta,
అన్నయ్య, ఏంటది?
ఓపెన్ చేయి.
Watch. I really wanted it. Thanks అన్నయ్య. This is my favourite colour.
Time is the most valuable thing Samyukta. అది తెలియడం కోసమే నీకు ఆ గిఫ్ట్.
బాగుందా?
చాలా బాగుంది.
Thank you.
ఇదిగో నీ ఇంటర్వ్యూ లెటర్. రేపు పొద్దున్నే వెళ్ళి ఇంటర్వ్యూ అటెండ్ అవ్వు, సరేనా?
అన్నయ్య, టైం నీకెంత విలువైందో నాకు అంతకంటే విలువైంది. దాన్ని ఇలా జాబ్ చేసి వేస్ట్ చేయటం నాకు అస్సలు ఇష్టం లేదు. నాకు లైఫ్లో ఒక గోల్ ఉంది, అదేంటో నీకు బాగా తెలుసు.
సంయుక్త, నిన్ను ఎంబీఏ చదివించింది నీకు కావాల్సింది చేయడం కోసం కాదు, మన ఇంటికి కావాల్సింది చేయడం కోసం. నువ్వు మాతో ఉండాలన్నా, అసలు ఇంట్లో ఉండాలన్నా నేను చెప్పిందే వినాలి, చెప్పిందే చెయ్యాలి. ఆ తర్వాత నీ ఇష్టం.
Mister James Patrick, cabin one. Mister Peter Dillon, cabin two. Mister Joel David, cabin three. Miss Manasa Samyukta, please go to cabin four.
Excuse me sir.
Hey Samyukta, what a sweet surprise.
Hey,
నీకు ఇంటర్వ్యూ ఏంటి? You are selected. అయినా నాతో ఒక మాట చెప్పుంటే డైరెక్ట్గా జాబ్ ఇచ్చేసేవాడిని కదా.
thanks. కానీ మీరు నన్ను ఇంటర్వ్యూ చేసి నేను సూట్ అవుతాను అనుకుంటేనే నాకు ఈ జాబ్ ఇవ్వండి. అప్పుడే నేను హ్యాపీగా ఫీల్ అవుతాను.
వెల్ సంయుక్త, నీ టాలెంట్ గురించి నాకు తెలుసు కాబట్టి టెక్నికల్ క్వశ్చన్స్ కాకుండా జనరల్ క్వశ్చన్ ఒకటి అడుగుతాను. బయట ఈ జాబ్ కోసం ముగ్గురు అబ్బాయిలు వెయిట్ చేస్తున్నారు. వాళ్ళని కాదని ఒక అమ్మాయివి అంటే నీకే ఈ జాబ్ ఎందుకు ఇవ్వాలి?
నేను ఒక ఎంబీఏ గ్రాడ్యుయేట్ని. నా నర్సరీ నుండి పోస్ట్ గ్రాడ్యుయేషన్ వరకు అన్నిట్లో నేనే టాపర్. అంటే ఏ అబ్బాయి నన్ను దాటలేదు, అంటే ఒక అమ్మాయిని దాటలేదు. చదువు పక్కన పెడితే పుట్టినప్పటి నుంచి ఒక అమ్మాయి చేయని పని ఉండదు. మల్టీ టాస్కింగ్, ప్లానింగ్, ఆర్గనైజింగ్, ఇల్లును చూసుకోవడం, తనను తను కాపాడుకోవటం, ప్రేమ ఆప్యాయతలను పంచడం అండ్ what not. ఒక అమ్మాయి ఇంకో ప్రాణికి జన్మనిస్తూ పడే కష్టం ఏ మగాడు పడలేడు. సైంటిఫిక్గా చూస్తే రీసెర్చ్ ప్రకారం అమ్మాయిలకున్నంత మెంటల్ స్టెబిలిటీ అబ్బాయిలకు ఉండదు. బిజినెస్ యాంగిల్లో చూస్తే అమ్మాయిలు చేసినంత బెటర్ ఫైనాన్షియల్ మోడల్స్ అబ్బాయిలు చేయలేరు.
ఇంకా నా విషయానికి వస్తే నేను ఎప్పుడూ నా టైం వేస్ట్ చేయను, అంటే మీ టైం కూడా వేస్ట్ చేయను. మీరు నాకు ఈ జాబ్ ఇస్తే మీ కంపెనీలో బెస్ట్ ఎంప్లాయీ కంటే బెటర్గా పర్ఫామ్ చేయగలనన్న నమ్మకం నాకుంది. సో నాకు ఈ జాబ్ ఇస్తే మీకు లాభం ఉంటుంది తప్ప నష్టం ఉండదు.
Wow, electrifying. You are selected. రేపే వచ్చి జాయిన్ అయిపోవచ్చు.
Make calls to all these people and close at least ten sales by end of the day. Okay?
Okay. Okay. Hi, this is from Matrix Advertising. This is regarding an ad sale.
Okay.
You can get the best spaces on print, web, and digital media to place your ads. Please do let us know.
Sorry, not interested.
Thank you. Have a nice day.
Yes?
Hi, this is from Matrix Advertising. This is
Call me later.
Okay, thank you.
Hello?
Hi, this is from Matrix Advertising.
Samikta, you need to impress the customers by bluffing a little.
Samikta, we expect you to perform nothing less than the best.
Good, Samikta. I see that you're adapting.
Good job, Samikta. Keep going.
Great job, Samikta. You are now the employee of the month.
ఆ సితారా, ఆ విజయవాడ వాళ్ళు మన మాట ఏంటో సాయంత్రం లోపు తేల్చి చెప్పమంటున్నారు.
చిన్నప్పటి నుంచి కష్టపడి చదివి ఇండియా నుండి అమెరికా వచ్చి మంచి జాబ్ తెచ్చుకుంది పెళ్లి చేసుకొని వదిలేయడానికా అమ్మా?
మంచి సంబంధం సితారా, జాబ్ they ఉంది. నువ్వు ముందు త్వరగా ఇండియాకు బయలుదేరి వచ్చేసాయి. ఉంటా.
సితారా, ఏదైనా ప్రాబ్లమా?
ఇండియా నుంచి అమ్మ ఫోన్ చేసింది, మంచి సంబంధం వచ్చిందంట. కానీ నేను జాబ్ చేయడం వాళ్ళకి ఇష్టం లేదు. మంచి సంబంధం వచ్చిందని ఆనందపడాలో, ఉద్యోగం మానేయమంటున్నారని బాధపడాలో అర్థం కావట్లేదు సంయుక్త.
నీకు ఇష్టమైన జాబ్ వదిలేయమంటున్నారంటే అది మంచి సంబంధం ఎలా అవుతుంది సితారా? పెళ్లికి ముందే కండిషన్స్ పెట్టారంటే పెళ్లి తర్వాత నీ పరిస్థితి ఏంటి? మీ అమ్మ చెప్పిందని కాదు, నువ్వే ఆలోచించి నిర్ణయం తీసుకో. ఇది నీ జీవితం, దీనికి నువ్వే owner, founder and sole proprietor. Okay?
Bye.
Bye. నీకు నచ్చిందే చేయి, నచ్చినట్టే ఉండు అని పక్కన మనిషికి ధైర్యం పంచావు. కానీ అసలు నువ్వు నీలా ఎంతవరకు ఉంటున్నావు? నీకు నచ్చింది ఎంతవరకు చేస్తున్నావు?